నువ్వు ఒకని కోటేసుకోలే.
రాజేంద్ర ప్రసాద్.
రాజేంద్ర సార్ అన్నీ తెలుసు, తెలుసు. ఆనంద్. కృష్ణారెడ్డి.
పడే ప్రమాదము నుంచి గట్టెక్కించాలి. ఒకే రాష్ట్రంలో ఉండి ఒక ప్రాంతమేమో సస్యశ్యామలంగా ఉండి ఇంకో తెలుస్తాయి. ఇక్కడ ఉండే ఆలూరు ప్రాంతంలో ఉండే లేబర్ గుంటూరు పోయి మిరపకాయ తెంపుకుంటున్నారు. ఇక్కడేమో నీళ్లు తాగడానికి నీళ్లు లేవు, సముద్రంలోకి నీళ్లు పోతున్నాయి. అతి చిన్న మొత్తాలు కేటాయిస్తే కూడా చాలా ప్రాజెక్టులు పూర్తయితాయి. రెండు
వందలు ఉండే టైంలోనే నేషనల్ లా యూనివర్సిటీ పోరాడి కర్నూలు లా యూనివర్సిటీ
ఇప్పుడు పెద్దలు, అదేవిధంగా కర్నూలు జిల్లా వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ SV MOHAN REDDY గారిని ఈ ధర్నా సంఘాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు హైకోర్టు సాధన సమితి ఆధ్వర్యంలో హైకోర్టు కర్నూలుకు సాధించాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఈరోజు గత వారం నుంచి ఇక్కడ ధర్నా చేయడము, వర్షం పడుతున్నా కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ఈ కార్యక్రమాన్ని ముందరకు తీసుకుపోతున్నందుకు ముందుగా కర్నూలు జిల్లా ప్రజలందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు హైకోర్టు కోసము మనం ఇంత కష్టపడే పరిస్థితి రావడం అనేది నిజంగా చాలా దురదృష్టం, దారుణం. ఎందుకంటే హైకోర్టు అనేది మనం అడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు, అది మన హక్కు. ఏ రోజైతే రాష్ట్ర రాజధానిని హైదరాబాద్కు తరలించినారో ఆ రోజే మళ్ళీ రాజధాని ఎక్కడికైనా కొత్త రాజధాని పెడితే హైకోర్టును కర్నూలులో పెట్టాలి అనేటువంటి పెద్ద మనుషుల ఒడంబడికలో ఎప్పుడో మనం పుట్టనప్పుడే ఆ ఒడంబడిక జరిగింది, పెద్ద మనుషుల అగ్రిమెంట్ జరిగింది. దాని ప్రకారం మనకు హక్కు ఉంది, ఆ హక్కునే మనం అడుగుతున్నాం. ఎవరో దానం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆ హక్కు ద్వారా మాకు ఇచ్చినటువంటి మాట, ఆ రోజు పెద్ద మనుషుల మాటలకు విలువిచ్చి మా హైకోర్టు మాకు పెట్టండి అని అడుగుతా ఉన్నాం. దానికేదో వాళ్ళు ధర్మం దానం చేసినట్టు బెంచ్ ఇస్తాంలే, లేదంటే కుర్చీ ఇస్తాంలే, ఇట్లాంటి మాటలు చెప్పడం అనేది చాలా దారుణం. ఇంతకుముందు కూడా ఇందాక చెప్పినట్టు 130 రోజులు దాదాపుగా ధర్నా చేసి అసెంబ్లీ ముట్టడి కూడా ఆ రోజు పూనుకోవడం జరిగింది న్యాయవాదులందరూ, కర్నూలు జిల్లా న్యాయవాదులు.
ఆ రోజు అసెంబ్లీ దగ్గరికి కూడా రానియకుండా చాలా దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంతమంది పోలీసులను కాదని తప్పించుకొని వస్తే అసెంబ్లీ దగ్గర మండు టెండలో ఉంటే కూడా ఆ రోజు వాళ్ళని ఎవరు పలకరించకుండా అంటే మినిస్టర్ని బయట పిలుచుకొని వచ్చి మాట్లాడించి ఆ రోజు ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ ఇప్పించడం జరిగింది. అపాయింట్మెంట్ ఇచ్చినాక ఆ రోజు ఆయన బెంచ్ అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బెంచ్ లేదు, కుర్చీ లేదు, అట్లా అయిపోయింది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే రాయలసీమకు, కర్నూలు జిల్లాకు ఆ రోజు పెద్ద మనుషులు మాట ఇచ్చారో హైకోర్టు పెడతామని, పెద్ద మనుషుల మాటకు విలువిచ్చి ఇక్కడ హైకోర్టు పెట్టాలనేటువంటిది సంకల్పించి న్యాయ రాజధానిని మనకు పెట్టడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ విజయవాడలో ఉన్నటువంటి వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకుపోయి సుప్రీంకోర్టులో పిల్లేపించి దాన్ని డ్రాగ్ ఆన్ చేసుకుంటూ వచ్చినాం. నిన్న కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బెంచ్ అన్నారు. బెంచ్ అని మళ్ళీ విజయవాడలో కోర్టులో కేసు వేయించాము. అంటే ఏది రాకుండా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ముందరకు పోతున్నారు. కాబట్టి ఇది చాలా దారుణం. మనకు 290 ఎకరాలలో లా యూనివర్సిటీ పెట్టడానికి ల్యాండ్ అలికేషన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు 1100 కోట్లు దానికి రిలీజ్ చేస్తూ జీవో ఇచ్చినారు, టెండర్ కాల్ఫార్ చేసినారు. దానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. కానీ గవర్నమెంట్ మారుతానే ఇక్కడ ఉండేటువంటి లా యూనివర్సిటీని మళ్ళీ అమరావతికే తీసుకుపోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ హైకోర్టు వస్తే లా యూనివర్సిటీ ఇక్కడే ఉండాలి, దానికి సంబంధించినటువంటి హైకోర్టు అంటే ఎస్సీ కావచ్చు, మిగతా కోర్టులన్నీ అన్నీ కూడా ఇక్కడే ఉండాలి న్యాయస్థానాలని, అన్ని అనుబంధ న్యాయస్థానాలను ఆయన ఉండంగానే కర్నూలుకు తరలించడం జరిగింది. ఆ సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. ఆఖరికి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ బోర్డు కూడా తీసుకొని వచ్చి కర్నూలులో పెట్టారు. ఇంకా మిగిలింది రాజధాని న్యాయ హైకోర్టు ఒక్కటి మిగిలింది, దానికి న్యాయ అడ్డంకులు సృష్టించడం జరిగింది. కానీ ఈ రోజు కూడా బెంచ్ కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నారు, దాన్ని కూడా వేసినారు. మీరు ఎప్పుడైతే లాయర్లు ధర్నా కూర్చున్నారు అనేసరికి హడావుడిగా కలెక్టర్ గారికి ఫోన్ చేసి మీరేదో కొద్దిగా షో చేయండి, అడబోయి ఒక బిల్డింగ్ ఏదో ఒక బిల్డింగ్ తీసుకొని వచ్చి ఆ పేపర్కి ఇవ్వండి, కొద్దిగా షో చేయండి అని షో పుట్టప్ చేసినారు. అసలు రన్నింగ్లో ఉన్నటువంటి స్కూళ్ళు పోయి ఫుల్ స్ట్రెంగ్త్లో రన్నింగ్ ఉన్నటువంటిది ప్రైవేట్ స్కూళ్ళు పోయి హైకోర్టుకి ఇస్తారా మీది అని అడగనికి పోయినారంటే వీళ్ళకెంత చిత్తశుద్ధి ఉందనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. నిజంగా వెనుకబడినటువంటి కర్నూలు జిల్లా కావచ్చు, రాయలసీమ మీద మీకు అభిమానం ఉంటే లా యూనివర్సిటీ ఇక్కడ శాంక్షన్ అయిన దాన్ని మీరు అమరావతిలో నిన్న అసెంబ్లీలో పాస్ చేసినారు, లోకేష్ గారు మూవ్ చేసినారు లా యూనివర్సిటీ అమరావతిలో పెట్టాలని. అంటే మొత్తం అమరావతికేనా? విద్యుత్ రెగ్యులేటరీ బోర్డు అమరావతికి తీసుకుపోతున్నారు, మళ్ళా హైకోర్టును అమరావతి అంటున్నారు, లా యూనివర్సిటీ అమరావతి. ఇంకా మమ్మల్ని కూడా అమరావతి తీసుకుపోయి ఏమన్నా కొట్టాలేపించి అక్కడనే ఉండే పరిస్థితి వస్తుంది మాకు. కాబట్టి ఇది చాలా దారుణం. మీరు అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడతామంటున్నారు, మళ్ళీ 50,000 ఎకరాలు ప్రొక్యూర్ చేస్తామంటున్నారు. మరి 1,00,000 కోట్లు అమరావతికి పెడితే మిగతా వెనుకబడిన ప్రాంతాలకన్నిటికీ వైద్య విద్య, వైద్యము ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలను 5,000 కోట్లు ఖర్చు పెట్టలేదా? 1,00,000 కోట్లు పెట్టి ఒక జిల్లాను అభివృద్ధి చేస్తామన్నారు. 5,000 కోట్లు ఖర్చు పెడితే రాయలసీమలోనే దాదాపు 4 మెడికల్ కాలేజీలు వస్తాయి. మెడికల్ కాలేజీ అంటే ఏదో 150 మంది స్టూడెంట్స్ కాదు ఆడ మనం చూడాల్సింది. ఒక టీచింగ్ హాస్పిటల్ వచ్చిందంటే అక్కడ పీజీ స్టూడెంట్స్ ఉంటారు హాస్పిటల్లో, ఎవరైతే వీళ్ళు హౌస్ సర్జన్ చేసినటువంటి డాక్టర్స్ హాస్పిటల్ అందుబాటులో ఉంటారు. అంటే మినిమం 500 పడకల హాస్పిటల్ వస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వెనుకబడిన ప్రాంతాలన్నీ కూడా జిల్లా హెడ్ క్వార్టర్స్ రాకుండా అక్కడనే వైద్య సదుపాయం అందేటువంటి అవకాశం ఉంటుంది. ఎగ్జాంపుల్, మన ఆదోనిలో అటువంటి హాస్పిటల్, కాలేజీ ఇవన్నీ వచ్చినాయంటే పత్తికొండ కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, మంత్రాలయం కావచ్చు, ఆలూరు, ఆదోని తాలూకాలు, వెనుకబడిన తాలూకాలు అన్నీ కూడా అక్కడ వైద్య సదుపాయం అందుతారు. కాబట్టి ఇది చాలా దారుణం. అంతా సెంట్రలైజేషన్ అయిపోతుంది, అభివృద్ధి ఒకటే చోట కేంద్రీకృతం అవుతుంది, సంపద అక్కడనే కేంద్రీకృతం అయిపోతుంది. అన్నీ కూడా ఒకటే చాటికి పోయి వెనుకబడినటువంటి రాయలసీమ, ఉత్తరాంధ్రలో జరుగుతున్నటువంటి అన్యాయం ఇది. ఏది ఏమైనా లా యూనివర్సిటీని మాత్రం ఇప్పటికైనా వాళ్ళు చేసినటువంటి అనౌన్స్మెంట్ను మానుకొని ఏదైతే కర్నూలులో రెడీగా ఉన్నటువంటి ల్యాండ్లో లా యూనివర్సిటీ చేయాలని మేము డిమాండ్. అలాగే ఏదైతే హైకోర్టు అనేది ఆ రోజు పెద్ద మనుషుల ఒడంబడిక ప్రకారం కర్నూలుకు రావాల్సిన హక్కుగా రావాల్సినటువంటి హైకోర్టును కూడా ఇక్కడ కావాలని ఎంతో అకుంఠిత దీక్షతో ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి వాళ్లకు మా పూర్తి మద్దతు తెలుపుతున్నాం. హైకోర్టు వచ్చేంత వరకు మేమందరం మీతో పాటు ఉంటాం. మా కర్నూలు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త కూడా మీరు ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టి మమ్మల్ని పాల్గొనమని అడిగితే మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మీ వెంట నడుస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ, ఇదైతే నిజంగా మన హక్కు, ఇది మనం పోరాడాల్సిందే. ఇన్ని రోజులు ఫాల్స్ ప్రెస్టేజ్లకు ఒకరినొకరిని చంపుకున్నాం. దానికి ఒక ముద్దుగా ఒక ఫ్రాక్షన్ అని పేరు పెట్టినారు. ఏదో ఇంటికాడ దొడ్డికాడ స్థలంలోనో, లేకుంటే కలం కాడనో, లేకుంటే పొలం కట్టుకాడ ఎకరా ఒక 4 అడుగుల పొలం కోసమో ఒకరినొకరు చంపుకొని ఫ్రాక్షన్లు చేసుకొని కుటుంబాలు నాశనం అయిపోయినాం. కానీ ఇది మన పిల్లల భవిష్యత్తుకు, మన ప్రాంత అభివృద్ధికి కావాల్సినటువంటి దాంట్లో ఇది ఈ హైకోర్టు కోసము అందరూ కూడా కలిసి పార్టీలకు, కులాలకు, మతాలకు, అన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా కలిసి రావాలని కూడా నేను ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తూ, మీ మరొక్కసారి ఈరోజు కర్నూలు హైకోర్టు సాధన సమితి సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ మీ వెంట ఉంటామని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మిత్రులు ఎప్పుడైతే నిరాహార దీక్ష శిబిరం స్టార్ట్ చేశారో దాన్ని పార్టీ రంగు పులిమారు. అది కరెక్ట్ కాదు.
ఎవరు కండువా వేసుకోలే కదా.
ఇది ఏ పార్టీకి సంబంధము లేదు. అందరూ యశ్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్టు ఇది ఏ పార్టీకి సంబంధం లేదు.
స్టార్టింగ్ లో చేశారు సార్ అది. టీడీపీ వాళ్ళు వైకా అది పెట్టి పెట్టారు.
అన్ని కులాలకు, మతాలకు, అన్ని వాళ్ళకి సంబంధించిన కర్నూలు జిల్లా అభివృద్ధి కొరకు పోరాటం చేసే సాధన సమితి ఇది. ముఖ్యంగా హైకోర్టు సాధన ధ్యేయంగా ఏర్పాటు చేసిన ఈ ధర్నా శిబిరము. దీంట్లో అందరూ పాల్గొనవచ్చు. దీంట్లో ఎవరికి అతీతం లేదు, అందరికీ ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ మిత్రులు కూడా నేను తెలియజేసానంటే ఇది తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకమో ఇంకొకరికి అనుకూలమో కాదు. ఏదైతే 1937లో పెద్ద మనుషుల ఒప్పందం ఉందో ఆ ఒప్పందం ప్రకారం ఈ రాయలసీమకు కర్నూలుకు అన్యాయం జరుగుతుంది కాబట్టి, అన్యాయం జరిగిన దాంట్లో మనం బలిపశులం కాబట్టి, మన భావి తరాల వాళ్ళు బలిపశులు కాకుండా ఉండాలంటే మనం మేధావులుగా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పోరాటం చేసిన బాధ్యత మనకు ఉంది కాబట్టి పోరాటం చేస్తున్నాం తప్ప ఇంకొకరి కొరకు కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నాకు నాయకులందరూ
గౌరవనీయులు పెద్దలు వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు అన్నగారు నరసింహమోహన్ రెడ్డి గారు,
సుబ్బయ్య గారు.
అవునన్నా కొంచెం రామయ్య వైఎస్ఆర్ పార్టీ.
ఆ తర్వాత మన కర్నూలు నగర మేయర్ భూమా రామయ్య గారు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, అందరం భావించినట్టుగానే ఇది ఏ ఒక్క పార్టీకి సపోర్టు లేకపోతే ఏ ఒక్క పార్టీకి వ్యతిరేకం.